Hi friends, today topic వచ్చేసి Ysrపెన్షన్ కానుకకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే మరొకసారి మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ప్రజెంట్గా వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు పెన్షన్ అనేది డోర్ టు డోర్ డెలివరీ అనేది చేస్తుంటాం కదా. సో ఎన్నికల కోడ్ అమల్లో రావడం వల్ల సో వాలంటీర్ మిత్రులని పింఛన్ పంచకూడదని చెప్పేసి ఎన్నికల రిటర్న్ అధికారం మనకు తెలియజేయడం ఉంది. సో గత నెలలో గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో వారి ద్వారా పింఛన్ అనేది మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు మరొక కొత్త పద్ధతి తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల కమిషన్ వాళ్ళు. సో ప్రజెంట్గా వృద్ధులు అలాగే డిజేబుల్ సంబంధించి ఎవరైతే వికలాంగులు పింఛన్దారులు ఉన్నారో వారు చాలామంది ఇబ్బంది పడుతున్నారు చెప్పేసి కొంతమందికి డోర్ టు డోర్ డెలివరీ, అలాగే నేరుగా మరికొంతమందికి అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ లిస్ట్ కూడా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్కి అయితే రావడం జరిగింది. సో డీబీటీ అని అలాగే మనకి డోర్ టు డోర్ డెలివరీ అని చెప్పేసి లిస్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరికైతే డోర్ టు డోర్ డెలివరీ చేస్తామో వారి యొక్క పేర్లు అనేది మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి ఎవరికైతే ఇందులో పేరు రాలేదో మిగతా రిమైనింగ్స్ ఎవరైతే ఉన్నారో పింఛన్దారులు వాళ్ళందరికీ నేరుగా వారి యొక్క అకౌంట్కి అయితే అమౌంట్ జమ చేయడం జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఏప్రిల్ మే నెల ఈ ప్రాసెస్ అయితే ఉంటుందండి పింఛన్ సంబంధించి. సో ప్రజెంట్గా లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరికి డోర్ టు డోర్ డెలివరీ చేయాలి సో అని చెప్పేసి క్లియర్ డేటా కూడా మనకి మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వారికి అయితే ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తానండి. సో వీరికి మాత్రమే డోర్ టు డోర్ డెలివరీ pension అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దాదాపు ఆంధ్రప్రదేశ్లో 75% మందికి పింఛన్దారులకు డైరెక్ట్గా నేరుగా వారి యొక్క అకౌంట్కే జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే అకౌంట్కి అమౌంట్ జమ కాకుండా క్రెడిట్ కాకుండా not credit అని చెప్పేసి వచ్చిందో సో అలాంటి వాళ్ళకి మరొకసారి డోర్ టు డోర్ డెలివరీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో పేమెంట్ సక్సెస్ అని వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా మీరు బ్యాంక్ ద్వారా అమౌంట్ అయితే తీసుకోవాలని చెప్పేసి మీ యొక్క అకౌంట్కి జమ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ మీరు ఇవ్వలేదని చెప్పి చాలామంది కంగారు పడవచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. మీ యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆధార్ కార్డు బేసిక్ ద్వారా సో అకౌంట్ డీటెయిల్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో ఏదైతే లింక్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి, ఆ లింక్ అయినటువంటి ఆధార్ ఏదైతే మనం ఎంటర్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పింఛన్ అనేది అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. సో మనకి డోర్ టు డోర్ డెలివరీ అనేది కొంతమందికి మాత్రమే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇన్ కేస్ మీకు అకౌంట్ సక్సెస్ అని రాకుంటే మీకు సంబంధిత గ్రామ సచివాలయంలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క లిస్ట్ కూడా రావడం జరుగుతుంది. సో అమౌంట్ ఫెయిల్ అని చెప్పేసి రావడం జరిగిందని చెప్పేసి కూడా లిస్ట్ రావడం జరుగుతుంది. అలా వచ్చిన వాళ్ళకి మరలా ఎమ్మడే డోర్ టు డోర్ డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. సో దాదాపుగా మనకి 75% మందికి అకౌంట్లోనే జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. మిగతా 25 మందికి డోర్ టు డోర్ డెలివరీ చేస్తామని చెప్పేసి పింఛన్ సంబంధించి అప్డేట్ అయితే రావడం ఉంది. సో ప్రజెంట్గా వాటి సంబంధించి డేటా మొత్తం అనేది మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో అయితే రావడం ఉంది. సో ఎవరికైతే డోర్ టు డోర్ డెలివరీ చేయాలో ఆ యొక్క లిస్ట్ రావడం జరిగింది. అలాగే ఎవరికైతే అకౌంట్లో అమౌంట్ పడుతుందో వారి యొక్క డేటా కూడా రావడం జరిగిందండి. సో రేపు ఉదయం నుంచి ఎవరైతే 75% మంది పింఛన్దారులు ఉన్నారో వారందరికీ అకౌంట్లో పడుతుంది. మిగతా 25% మంది ఎవరైతే ఉన్నారో సో వారికి డోర్ టు డోర్ డెలివరీ అనేది చేయడం జరుగుతుందండి. సో ఇదండి Ysrపెన్షన్ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.